నమస్తే అండి, నా పేరు డాక్టర్ డివిఆర్ రెడ్డి. నేను స్నేహ హోమియో క్లినిక్లో పనిచేస్తున్నాను, సీనియర్ డాక్టర్గా పనిచేస్తున్నాను. మనకు అలర్జీ అనేది చాలా రకాలుగా ఉంటుంది. అది ఫుడ్ అలర్జీ కావచ్చు, తర్వాత ఇది స్కిన్ అలర్జీ, తర్వాత ఆస్తమా అంటే లంగ్స్కి సంబంధించింది, ఇట్లా రకరకాల డస్ట్ అలర్జీ అని ఇలా చాలా రకాల అలర్జీని మనం చూస్తుంటాం. మనం ఈరోజు ముఖ్యంగా అలర్జీ అంటే ఆస్థమాటిక్ అలర్జీ అంటే ఊపిరితిత్తులకు సంబంధించిన అలర్జీ ఏ రకాలుగా వస్తుందో మనం చెప్పుకుందాం. మనము కొంతమందిలో వంశపారంపర్యంగా రావచ్చు ఇది అలర్జీ అనేది. కొంతమందిలో డస్ట్ తగిలినప్పుడు మనకు ఇమ్యూనోగ్లోబులిన్స్ అనేవి మన బాడీలో ఉంటాయి, ఐజీజీ, ఐజీఎం ఇలాంటివి మనకు ముఖ్యంగా మెయిన్ రోల్ పోషిస్తాయి అన్నమాట. వీటిల్లో ఇంబ్యాలెన్స్ అయినప్పుడు మనకు అలర్జీ రావడం జరుగుతుంటుంది. వీటి కారణం ఏమంటే కొంతమందికి మన డస్ట్లో వాతావరణంలో మార్పు వచ్చినప్పుడు పొలేన్ రావడము, దీనివల్ల అలర్జీ రావడము, తర్వాత ముక్కులో అంటే నీళ్లు రావడము, తుమ్ములు, దీని హే ఫీవర్ అని కూడా ఆ లక్షణాలు కనిపిస్తుంటాయి. సో ఇలాంటి వాళ్ళు జనరల్గా ఏం చేస్తారంటే సెట్రిజిన్ కానీ ఇలాంటి యాంటీ అలర్జెటిక్ మందులు వాడడం వల్ల కొంత కంట్రోల్లో చేసుకుంటారు. కానీ ఎవ్రీ ఇయర్ డోస్ పెంచుకోవడం కానీ ఇలాంటి మందులు పనిచేయకపోవడం కానీ జరుగుతుంటుంది. సో అలాంటి వాళ్లకు వరదాయిని అని చెప్పుకోవచ్చు హోమియోపతి వైద్యం అనేది. చాలామందికి ఈ విషయం తెలియదు. హోమియోపతి మందులు దీనికి పనిచేయవు అనేది ఒక నమ్మకం ఉంటుంది. కానీ ఈ మధ్యలో గత 2-3 దశాబ్దాల నుంచి హోమియోపతిలో చాలా మంచి మందులు ఉన్నాయని మన పేషెంట్స్ గమనించడం జరిగింది. అలాగే డాక్టర్స్ కూడా మంచి అనుభవం వచ్చింది వీటిల్లో. అంటే మందులు ఇవ్వడం వల్ల ఎంత రిజల్ట్, దాదాపు 70 to 80% result observe చేసిన 100 మందిలో. సో ఇది చాలా గణనీయమైన మార్పు. సెట్రిజిన్ బదులుగా అంటే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా హోమియోలో చాలా మంచి మందులు ఉన్నాయి. మనం ఇచ్చే మందులు బాడీలో ఇమ్యూనిటీ లెవెల్ పెంచుతుంది కాబట్టి డే బై డే ఇంప్రూవ్మెంట్ వస్తుంది. తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో అయినా కూడా మళ్ళీ అలర్జీ రాకుండా ఉండడం దీని ముఖ్య లక్షణం. అంటే ఇప్పుడు ఒకరోజు మందు వేయలేదనుకోండి, సెట్రిజిన్ వేయకపోతే నెక్స్ట్ డేనే ప్రాబ్లం వస్తుంది. కానీ హోమియోలో అట్లా కాదు. దాదాపు ఒక 6 నెలలు, 7 నెలలు లేదా ఒక 1 ఇయర్ కోర్స్ వాడిన తర్వాత మళ్ళీ అంత ఈజీగా తొందరగా రాదు. ఒకవేళ ఎప్పుడైనా వచ్చినా కూడా 1 డే 2 డేస్లో కరెక్ట్ అయిపోతుంది. అంటే బాడీలో ఇమ్యూనిటీ లెవెల్ పెరగడం వల్ల మనం ఈ రిజల్ట్ చూడగలుగుతున్నాం. సో మనం తీసుకున్న ఆహారం కానివ్వండి, అలర్జీ ఇటువంటి పొల్యూషన్ కానీ ఇలాంటివి ఏమొచ్చినా కూడా తిరిగి ఐస్ క్రీమ్స్ తినలేని వాళ్ళు తినవచ్చు. తర్వాత ఈ పబ్లిక్ గార్డెన్స్లో కానీ ఇక్కడ బయట తిరిగాని వాళ్ళు అలర్జీ వలన వచ్చే వాళ్ళు కూడా బ్రహ్మాండంగా వాకింగ్ చేయొచ్చు. ఇలాంటివన్నీ ఎందుకు మనకు రిజల్ట్ వస్తున్నాయంటే మనం ఇమ్యూనిటీ పెంచడం వల్ల. హోమియోపతిలో కేవలం జబ్బును కాదు పరిష్కరించేది, మొత్తం శరీరానికి మనం ఇమ్యూనిటీ ఇవ్వడం వల్ల ఏ రోగమైనా కూడా రోగ నిరోధక శక్తి పెంచుతుంది కాబట్టి తిరిగి వచ్చే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. ఒకవేళ రికరెన్స్ అనేది వచ్చినా కూడా మళ్ళీ ఒక 10 days 1 month అట్లా మందులు వాడుకుంటే మళ్ళీ తిరిగి నార్మల్ అయిపోతుంది. అంతేగాని లైఫ్ లాంగ్ వాడాల్సిన పని అయితే ఉండదు.